కావలి ఎమ్మెల్యేగా మరోసారి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించాలని ఆయన అల్లుడు అఖిలేష్ రెడ్డి కుమార్తె ఇంటింటా ప్రచారం నిర్వహించడం జరిగింది. స్థానిక ముప్పై నాలుగో వార్డులో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక వార్డు ఇన్ఛార్జీలు GV PUlla ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి రాబో ఎన్నికల్లో ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించి మరోసారి రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. ముప్పై నాలుగో వార్డులో GV PUlla ఆధ్వర్యంలో మంచి మెజారిటీ రావాలని వారు ఆకాంక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హనీఫ్, సత్యం, నాగేశ్వరంతో పాటు పలువురు పాల్గొన్నారు.
దీపిక అటు అటు చూడు, అంకుల్ సైడ్ చూడు.
వర్ధిల్లాలి ప్రతాపన నాయకత్వం, వర్ధిల్లాలి ప్రతాపన నాయకత్వం. తండ్రిని మంత్రిగా చూడాలంటున్న మహిళ నాయకత్వం. ఏనాయనా జగనన్నని రెండోసారి ముఖ్యమంత్రిని చేసుకునే దానికి సిద్ధమా? సిద్ధమా? ప్రతాపనని మొదటిసారి మంత్రిని చేసుకునే దానికి మీకెంత ఇష్టమా? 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 ఇష్టమా?
మాట పంపిణీ చెప్పండి, మాకు ముందు తెలియదు. అంటే చెప్పింది అక్క ఎదురిల్లే మా ఈ రోడ్డు తెలుస్తుంది. మనం అన్నిటికీ ఉపయోగపడతాము అందరూ. అసలు మీ మామగారు అయితే మాకు బాగా బెస్ట్. మొన్న ఇక్కడ జస్ట్ ఆగితే తెలిసింది మాకు.
ఏదో ఒకటి.
యా, ఈరోజు ముప్పై నాలుగో వార్డులో ప్రచారం చేయడం జరిగింది. అందరూ ఆ, బాగా స్పందిస్తున్నారు. ఆ, జనాలు ఆ, నవ్వుతూ మమ్మల్ని పలకరిస్తున్నారు, welcome చేస్తున్నారు. లాస్ట్ టైం మనకి ఈ వార్డు ఆ, అనుకూలంగా జరగలేదు, కానీ ఈసారి తప్పకుండా ఆ, గట్టిగా పట్టుకొని ఈసారి ఈ వార్డు గెలవాలని ఆ, మన వార్డు లీడర్స్తో పాటు జనాలు కూడా అందరికి అందరికి చెప్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు. సో ఆ, తప్పకుండా మా మామ ఎమ్మెల్యేగా గెలిచేటట్టు సపోర్ట్ చేయండి. అలాగే నెల్లూరు జిల్లాకి విజయసాయి రెడ్డి గారు ఎంపీగా, అలాగే ఆ, ఆంధ్రప్రదేశ్లో జగనన్న వచ్చేటట్లు, జగనన్న నాయకత్వం మళ్ళీ వచ్చేటట్లు చూడండి. ధన్యవాదాలు.
వర్ధిల్లాలి.